ముల సలీమాబి వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు, సంజీవనగర్, నంద్యాల. ఈమె నంద్యాల పట్టణం సంజీవ్ నగర్లో తన కుమారుడు మహబూబ్ బాషాతో కలిసి నివాసం ఉంటుంది. మొదటి కుమారుడు టెక్కేలో తన కుటుంబంతో వేరుగా ఉంటాడు. పాయింట్ రెండవ కొడుకు మహబూబ్ బాషాతో కలిసి సంజీవ నగర్లో మృతురాలు ఉంటుంది. మూడవ కుమారుడు మరియు కుమార్తె వేరు వేరు చోట్ల ఉంటారు. వయోభారం వలన ఆమె కొంత మతిస్థిమితం కూడా లేనట్లు సమాచారం. ఆమె తన ఇంటి నుండి వెళ్లి బయట తిరిగి ఇంటికి వచ్చేది. అలా వెళ్లి ఒక్కోసారి తన కుమార్తె లేదా కుమారుడు ఇంటికి కూడా వెళ్లి వచ్చేది. యథావిధిగా మొన్న అనగా ఎనిమిది జూలై సాయంత్రం నాలుగు గంటల సమయంలో ఇంటి నుండి బయలుదేరి రామ్నాథ్ రెడ్డి నగర్ చివరి వరకు వెళ్లి డ్రైనేజీ కాలువ వద్ద కాలకృత్యాలు తీర్చుకోవడానికి వెళ్లి ప్రమాదవశాత్తు డ్రైనేజీ కాలువలో పడి చనిపోయినట్లు సిసి ఫుటేజ్ మరియు ప్రాథమిక విచారణలో తెలిసినది. వ్రో గారి ఫిర్యాదు మేరకు అనుమానాస్పద మృతి కేసు నంద్యాల రెండో పట్టణ పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ చేయబడినది. నంద్యాల యాస్ప్ మేడం గారి ప్రత్యక్ష పర్యవేక్షణలో కేసు విచారణ జరిగింది. నంద్యాల రెండు టౌన్ సిబ్బంది, సిసిఎస్ సిబ్బంది, యాస్ప్ గారి క్రైమ్ పార్టీ చురుకుగా దర్యాప్తులో చురుకుగా పాల్గొని, నేర ప్రదేశం చుట్టూ పక్కల సాక్షులను విచారించి, సాంకేతిక పరిజ్ఞానంతో సీసీ ఫుటేజ్ సహకారంతో లేట్ నైట్ మృతురాలి గుర్తించి, కుమారుని, రక్త బంధువులకు తెలిపి, ప్రభుత్వ ఆసుపత్రి మార్టూరిలో ఉన్న సలీమా బీ శవాన్ని గుర్తించారు. తన తల్లి, అక్క లేదా తన అన్నయ్య ఇంటికి వెళ్లి ఉండా వచ్చని సలీమా బీతో కలసి ఉండే రెండో కొడుకు మహబూబ్ బాషా అనుకొని సలీమా బీ గురించి విచారించలేదు. మీడియాలో వచ్చిన కథనాలను ఛాలెంజ్గా తీసుకొని గౌరవనీయులు జిల్లా ఎస్పీ శ్రీ ఆదిరాజు సింగ్ రాణా గారు నంద్యాల రెండు టీఎన్సీఐ గారిని సిబ్బందిని నిరంతరం దిశా నిర్దేశం చేసి, ఒక మహిళ మృతి కేసు కాబట్టి మిస్టరీ ఛేదించేలని పర్యవేక్షణ చేసినారు. సీసీ కెమెరా వలన కేసు డిటెక్ట్ చేయబడినది. సీసీ కెమెరాతో ఈ కేసు డిటెక్ట్ చేయబడినది. నంద్యాల పట్టణంలో ప్రభుత్వ, ప్రైవేట్ సీసీ కెమెరాలు చాలా ఉన్నాయి. ఇంకా విరివిగా సీసీ కెమెరాలు పెట్టుకొని వ్యాపార మరియు గృహ యజమానులకు విజ్ఞప్తి, పబ్లిక్ సేఫ్టీకి అందరూ సహకరించాలని, సేఫ్ నంద్యాల మన లక్ష్యం కావాలని నంద్యాల పోలీస్ వారి ఆకాంక్ష.